కనకదుర్గమ్మ పాట. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. కనులకు కాటుక కస్తూరి దిద్ది, కాళ్ళకు పారాని రాయగా, సరిగంగా స్నానమాడగా, మురిపంగా ముద్దులులుకుగా. కనులకు కాటుక కస్తూరి దిద్ది, కాళ్ళకు పారాని రాయగా, సరిగంగా స్నానమాడగా, మురిపంగా ముద్దులులుకుగా. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. ఇంద్రకీలాద్రి పర్వతమందున ఇంపుగా కూర్చునుయుంటివా, పరాకు చెందుట పాడి కాదులే, బిరాని మముగని ధరను బ్రోవగా. ఇంద్రకీలాద్రి పర్వతమందున ఇంపుగా కూర్చునియుంటివా, పరాకు చెందుట పాడి కాదులే, బిరాని మముగని ధరను బ్రోవగా. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. బంగారు ఊయల పట్టె మంచము పరుపులు పానుపులేయగా, జోజోయని జోల పాడగా, అంగదులందరూ హారతులీయగా. బంగారు ఉయ్యల పట్టె మంచము పరుపులు పానుపులేయగా, జోజోయని జోల పాడగా, అంగదులందరూ హారతులీయగా. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లి నీవే. శ్రీ కనకమ్మ సిరులీయమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే.
ఎత్తును కొండను జిత్తుగా చేసి ఎలితివమ్మ శ్రీ కనకమ్మ. ఈశ్వరీ జగదీశ్వరీ రాజేశ్వరీ పరమేశ్వరీ. ఎత్తును కొండను చిత్తుగా చేసి ఏలితివమ్మ శ్రీ కనకమ్మ. ఈశ్వరీ జగదీశ్వరీ రాజేశ్వరీ పరమేశ్వరీ. శ్రీ కనకమ్మ సిరులియమ్మ వరాల తల్లి నీవే, మా వరాల తల్లివి నీవే. శ్రీ కనకమ్మ సిరులియమ్మ వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే, మా వరాల తల్లివి నీవే.